అవ్వా అవ్వా అన్నం తీసుకురావే. ఏమాయరా పోషా, ఎప్పుడొస్తా అన్నాళ్ళు ఎప్పుడొస్తారా? ఈ అక్క నాకేమో మొగులు కాబట్టే కళ్ళములోనేమో ఒడ్లు పోతే గింత జామ్ చేసిరేంద్రా?
ఏ నేను పొద్దుగానే తయారున్నారా, ఇక వీని కోసం వెయిట్ చేస్తున్నా. వీడు ఆటో కిరాయి పోయిండట, ఇప్పుడే వచ్చిండు. వీడిని తోలుకొని వస్తున్నా నేను ఇప్పుడే. ఏమంత లేట్ అయిందిరా? పా చూద్దాం పా. అవును పారి పారి.
పారి పారి.
పరి పరి.
ఓరి పోషా, నీకు అమ్ముతా అన్నావు గిదేరా, చూసుకో.
ఈ ఆవైతే మంచిగానే ఉన్నది కానీ ఏం ధర చెప్తున్నావురా?
చెప్పురా ధరట.
నేనేం చెప్పాలరా, నాలుగు అంగళ్ళు తిరిగిన వాళ్ళు నాలుగు చూసిన వాళ్ళు మీరే చెప్పాలి ఒక మాట.
గడ్డలుండదురా రాములు, సొమ్ము నీదేనా, ఓ మాట నువ్వే చెప్పరాదు.
నేనేం చెప్పాలరా, మీరేమన్నా దూరపొల్లా నా దోస్తు వాళ్ళేనా? చూసుకుంటా చూసుకుంటా నేనేం చెప్తారా? మీ కళ్ళ ముందటనే ఉన్నది కదా మాలు, మీరు చూసుకోర్రి, మీరే ఓ మాట అనూరి.
ఆ చెప్పురా పోషే, ఆవు నచ్చిందారా? ఏం ధర పెడదామనుకుంటున్నావు?
నిన్ను ఎందుకు దొరికొచ్చిండ్రా? నువ్వు మాట్లాడతావనే గారా నేను దొరికొచ్చింది, నువ్వే ఒక మాటను.
ఒరిని అక్క, అమ్మేటోడు వాడు, కొనేటోడు నువ్వు, ముఖం నాకే పెట్టినారా? ఇద్దరు నా దోస్తుగలేనా, ఏమైనా అడుగుతారా? మీరు ఒక మాట అనుకోర్రి.
నీ యొక్క నువ్వింత మీ పడుతుంది, నాలుగు అంగలు తిరిగినా వాడిని నీకు అన్ని తెలుసా అని దొరికొస్తే నువ్వు మాట్లాడరా అంటే నన్ను అడగబడుతుందిరా.
సరేరా, మీరు ఇద్దరు ఇంటా అంటే ఓ ధర చెప్తా.
సరేరా చెప్పు, ధర కుదిరితేనే ఏమైనా గుంజుకపోయేది ఉందారా?
అరే ఓ పోషయ్య, ఆవైతే మంచిగానే ఉందిరా, నలభై వేలు అయితే పెట్టొచ్చు.
ఏం రా సిద్ధయ్య, ఏం మాట్లాడబడుతీరా? నలభై వేల మా లెక్కనే ఉన్నది రాది, చెట్టుకు సగం ఎత్తున్నది. ఇదేనారా నువ్వు న్యాయం చెప్తే? ఓ అరవై వేలు చెప్తున్నారా, మీరేమని అనుకోర్రి.
చుట్ గీ ఆవుకు అరవై వేలు పెడతారా? నువ్వెత్త నూరు చాలా పడతట్టున్నది ఈ లోకం ఎవడన్నా పెడతారా గీ ఆవుకు అరవై వేలు?
మరి నువ్వు చెప్పరారా, చెప్పిన దానికే వంకలు పెట్టబడుతుంది.
అరే వాడన్నది కాదు నువ్వన్నది కాదురా, నేను ఒక ముప్పై ఐదు వేలు ఇస్తారా, సరేనారా? అయితే ఒప్పిరా.
అరే వీని కొనముఖమేనారా? ఏడ పట్టుకొచ్చినవరా వీని? వీడు ఎప్పుడన్నా ఆవులు కొన్నారా? మీరిద్దరు ఒక మాట వింటా అంటే ఇట్లా పోయే పెద్ద మనిషిని వెళ్తాం, ఆయన ఎట్లా చెప్తా అట్నే ఇందాం.
సరేరా పిలువు మరి, ఆ పెద్ద మనిషి అయితే పిలువు.
ఓ పెద్ద మనిషి ఇగరా ఇగరా ఇగరా.
ఏం సంగతి నన్ను పిలిచిన సంగతి ఏం సంగతి చెప్పుని.
ఓ పెద్ద మనిషి, గా ఆవును చూసి ఏ ధర పడితే చెప్పే.
అవుకు నలభై వేలు పెట్టి వస్తున్నాయా? ఊకే అంత ఏంది మీరు అంత దొక్కునేది ఏంటయ్యా?
చూసినావురా మాలకి ఎంత పడ్డదో?
అరే నేను ముందే చెప్పలేదురా, వాడు నష్టపోదు నువ్వు నష్టపోవద్దు. ఆ తెచ్చినవరా పైసలు? నలభై వేల కాడికి ధర అయింది, మరి ఇచ్చాయి.
ఇప్పుడైతే పైసలు చేయలేదురా, పది రోజులు వాయిదా పెట్టరా, నమ్మకంగా ముట్టే చెప్తారా, మనకు పెద్ద మనిషి సాక్ష్యం రా.
అవును అమ్ముతారని పోతివి, ఎవరన్నా వచ్చినారా బేరగాళ్ళు? అమ్మిన వారా మరి?
అమ్మిన్నే వచ్చిర్రు కొట్టుకొని పోయిర్రే.
ఏం ధర పోయిందిరా? పైసలు ఇచ్చిపోయిందిరా మరి?
నలభై వేలకు ధర అయితే అయిందవ్వా. అవునైతే కొట్టుకోపోయిర్రు, పైసలు అయితే మొత్తమే మీయలే, భయాన మాత్రమే ఇచ్చిర్రు. అసలు పైసలు పది రోజులకు వాయిదా పెట్టిపోయిర్రే అవ్వా.
అగో చిత్రమే ఉందేమరో, ఇది ఎక్కడ ముచ్చట్రో? మొత్తం కాకుండా సగం పైసలన్నీ ఇచ్చి కొట్టుకపోరా వాడు. నువ్వెట్లా కొట్టిత్తివిరా? కొన్నోడెవర్రా? బాలసంతాడు. ఏ బాలసంతాడు?
బాలసంతోడు కాదు బారపోడు కాదే, కట్టుకోడు అసలే కాడే, దొడ్లకే పోయిందే సాదుకున్నటోడేనే.
ఏ ఊకోరా, సాదుకున్నటోనికే పోయిందని ఎంత చక్కగా చెప్పబడుతువేమ్రా? మొత్తం పైసలు ఇచ్చి ఆవును కొట్టుకపోమని అనవురా? ఇంత తెలివి లేదేవరా నీ దగ్గర?
తలలో తిండి పెట్టినప్పటి నుంచి ఒకటే ఉంది అంతే. తినని తా తిననివే.
కాదు బిడ్డ, ఆవును కొట్టుకపోయినోడు ఇది చక్కగా లేదు అది చక్కగా లేదని రేపు పొద్దుగాల మన ఆవును మనకు కొట్టిపోతే పైసలు ముట్టకపోయి ఏం చేస్తావురా? గాయంత ఆలోచన లేదారా? సుడితోడు నావుకు ధర పెట్టినట్టు మళ్ళీ అమ్ముకోవాలన్నా ఈ నావుకు ధర ఎవడు పెడతారా?
భయాన చేతిలో పెట్టిన తర్వాత మాట తప్పటోడు ఉంటాడే ఎవడన్నా? ఎవడోడు మాసనోడు తప్ప. ఏదో సాదుకున్నటోడు అని సానుభూతితోడు వాయిదా పెట్టినట్టు అయిందే. మరి గాయంత నాకు తెలియదా? నీకు ఇప్పుడే పైసలు కావాలంటే ఇన్ని రోజులు ఎంతో మంది బేరగాళ్ళు వచ్చిర్రే, మరి వాళ్ళకి అమ్మేది ఉండేనా చెప్పు మరి? ఇంతకాలము ఆవును మనం సాదలేదే, ఆవే మనని సాధిందే. ఇంట్లో ఉప్పు కారం ఉత్తగెళ్ళినా అదే కరెంటు బిల్లు అనంగా నల్ల బిల్లు అనంగా ఓ రెండు చిట్టీలు కూడా కట్టుకుంటే కదనే అవ్వ. ఇక చెప్పే అవ్వ, గంత మంచి ఆవును కషాయానికి అమ్ముకుంటే కలకల కలగదే మనకు.
అయ్యో బిడ్డ, నేను గంట దూరం ఆలోచన చేయలే బిడ్డ. పానానికంటే పైసలు ముఖ్యమా బిడ్డ? అయితే తీ బిడ్డ.
ఏందే ఏం లొల్లి అవతల దానికి వచ్చేటట్లు లొల్లి పెడుతుండ్రు.
మేమేం లొల్లి పెడుతున్నామయ్యా? కొడుకు అవునమ్మి ఇప్పుడే వచ్చిండు, అన్నం పెట్టినా తింటాడు అనుకుంటా మాట్లాడుతున్నాము.
ఏమే అవును అమ్మినాడు? అవునారా? అవును అమ్మినావా? ఎవరి ప్రపంచం వాళ్ళే, ముగ్గురు మూడు రాజ్యాలు.
అమ్మే పాయే, నువ్వెందుకు అదైతున్నావయ్యా?
అమ్మే పాయ అని ఈ విధంగా మాట్లాడబడుతుంది. కంచంలో కూడు పెట్టేదే పాయే, ఇంకేం కష్టం చేసి బతుకుతాం అనుకున్నవే?
బాపు, ఆవు నమ్మిన పైసలతోటి నేనేం జల్సా చేస్తలేను తీయే. పోరని చదువుల కోసమే కదనే అమ్మింది. వారం రోజులే వాడు ఫోన్ల మీద ఫోన్లు చేయబట్టి వానికైతే ఒకటి దొరకంతి మనని దాదడాయే.
అట్లని ఆవు నమ్ముకుంటారా? ఎవడో చెప్పినట్టు తలమ్మి చెప్పులు కొన్నట్లే ఉన్నది. అంత అవసరం ఉంటే ఆవుని ఎందుకు అమ్మినవురా? నేను అప్పు తీసుకురాకపోయినావా? పాల మీద మనం కూడా బతుకుదాము, అప్పు కూడా లేదు. ఇప్పుడు రెండిట్టే చేరుతుంది. ఆలోచన లేని పనంతా కంతే అల్లకల్లోలం.
ఇంకెవరికో ఫోన్ చేయరా, మనవును మనం కొట్టిపోమాను, ఇతని మన కోసం పడదు.
ఏమ్రా వారి కడిగేదో కడుగుతున్నా ఇరాం లేకుండా కాయిసిపాడి కడిగినంత మాత్రం పాత ఆటో కొత్త ఆటో అయితే అదిరా. అప్పుడే కొత్త ఆటో కొనుక్కుంటేందిరా, కడుగుడు తప్పుతుంది.
కొత్త కావాలని కడుతలేనురా వారి. మా సడ్డనోళ్ళు జాతర పోదా అంటే కడుగుతున్నా బండి బండి మాట్లాడిర్రు. ఏ కడుక్కొని బొట్లన్నా పెట్టుకోదారా? అయినా కొనాలంటే ఎంతసేపు రా, కొనాలంటే మత్తు కొనొచ్చు, కానీ కొనుడు గొప్ప కాదురా, ఉన్నదానన్న కాపాడుకోవాలి.
అబ్బో కొంటావు కొంటావు కానీ నీ దగ్గర పైసలు మస్తు ఉన్నాయే.
ఈ పిచ్చి రీతిలో కట్టబెడదు ఈ గుణం ఇంకా ఎన్నడూ మార్చుకోవారిగా. అయినా సూపర్ కానీ నువ్వే కొడతలేవు, ఒక బయట కొడతారా?
అరే అవులగాని వారా గట్ల మాట్లాడతావు, నేను నిన్నెందుకు కోరవరా? నువ్వు తలుచుకుంటే ఏదైనా అవుతుందిరా, నీకు ప్రోత్సహించుడు తప్పేనారా? తప్పైతే చెప్తా తీరా ఇక.
సరే సరే అలాగురా, పొద్దు పొద్దుగానే వచ్చినావు, ముచ్చటేంతో చెప్పరాదురా.
మరి మంచి ఆవునే కొనిచ్చినావురా. ఆవు నిన్న పొద్దుగానే అయినిందిరా. ఈ నుండి దున్నుపాలు బాగా ఇస్తుందిరా. దున్నుపాలే బాగా ఇస్తుందంటే ఎనవాళ్ళు పదిహేను లీటర్లు ఇచ్చేటట్టుందిరా. నాకేదో పాపం అనిపిస్తుందిరా.
పాపమా? పాపం ఎందుకు అనిపిస్తుందిరా?
ఎవ్వలైనా ఆవును చూసి అరవై వేల కంటే తక్కువ రాదా మాలని అంటున్నారా. మనం నలభై వేలకే తీసుకొచ్చినాం గారా. అంతేమో కనా ఆవు పాలు బాగానే ఇచ్చేటట్టుందిరా. కానీ రాములనేరా బురట కొట్టి ఇచ్చినాం. ఎంతైనా రాములు మన దోస్తుగాడే గారా. అని మోసం చేయడము నాకు మంచిగా అనిపిస్తలేదురా, పాపం అనిపిస్తుంది.
అబ్బో లంగవేరు, అమ్మినోడు వాడు, కొన్నోడు నువ్వు, మధ్యలో నేను లంగానారా? నేనేమో లాభం దొబ్బినట్టే మాట్లాడబడుతుందేమరా.
నేను అట్లా అనలేదురా,
ఏ ఊకోరా, వచ్చే సంగతి ఏందో చెప్పు.
దావత్ చేసుకుందామని చెప్పడానికే వచ్చిండ్రా. ఆవును కొని నేను దావత్ తీయలేదని మీరు అనుకోరారా? వాడికి కూడా ఫోన్ చేయరా రాములకు?
వానికి ఎందుకురా పోను, కొన్నది నువ్వు, లాభపడేది నువ్వు, వాని చూడ పొత్తు కుడుతున్నావురా.
అరే నేనే ఇస్తారా, చెప్పదాకా నాగవారా నువ్వు? వాడు మన దోస్తు కారా, వాడిని కూడా చెప్పాలి కదరా.
అరే వానికి ఫోన్ చేసలేదు, నీకు ఫోన్ చేసలేదు. రేపు నేను జాతర పోతున్నా, రేపు కలుద్దాం తీ.
సరే సరే.